కింగ్ కోటిలోని హైదరాబాద్ జిల్లా ప్రభుత్వ ఆసుపత్రిలో ఐదు రూపాయల భోజన పథకాన్ని గోషామహల్ బీజేపీ ఎమ్మెల్యే రాజాసింగ్ ప్రారంభించారు. రాష్ట్ర నలుమూలల నుంచే కాకుండా ఇతర రాష్ట్రాల నుంచి చికిత్స కోసం హైదరాబాద్ జిల్లా ఆసుపత్రికి వస్తారని, వారు బయటికి వెళ్లి తినాలంటే ఇబ్బందులు పడుతున్నారని రాజాసింగ్ అన్నారు. వారికి ఈ పథకం ఎంతో ఉపయోగపడుతుందన్నారు. రోగులు, వారి సహాయకులు ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలని కోరారు. అనంతరం రోగి సహాయకులకు రాజాసింగ్ భోజనం వడ్డించారు. ఆయన వెంట ఆసుపత్రి సూపరింటెండెంట్ రాజేంద్రనాథ్ తదితరులు ఉన్నారు.
ఎవరన్నా సార్
వద్దులే.
ఓ బ్లాక్ లెక్క పిలుచుకొని వచ్చారు సార్.
అదే ఓపీలో ఉన్నారు. ఇక్కడ ఉన్నారు, ఏఎస్ ఓపీలో ఉన్నారు.
అదే నేను
హనుమాన్ ఓపీలో ఉన్న కొంతమంది పేషెంట్స్ రమ్మని, కొంతమందికి రమ్మని చెప్పి ఓపీలో.
సింగ్ రా. సింగ్ రాయా.
नहीं सर.
ప్లేట్ తీసుకోరి.
సాంబార్ కూడా.
సింగ్.